రైతు సోదరులందరికీ నమస్కారం అండి. సో ఇప్పుడు మన మిరప తోటల్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే గజ్జి ముడత ఎక్కువగా వస్తుందని చెప్పి రైతులు చెప్తా ఉన్నారు. వైరస్ వల్ల వచ్చే ముడత కాకుండా ఈ తెల్లదోమ అటాకు, ఎర్రనల్లి అటాకు, తామర పురుగు అటాకు వల్ల ఎక్కువగా గజ్జి ముడత వచ్చింది. దాంతోపాటుగా పురుగు ప్రాబ్లం కూడా ఉంది. సో వాస్తవంగా ఎక్కువగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ చల్లదనానికి పురుగు ప్రాబ్లం కూడా ఎక్కువగా వస్తూ ఉంది. సో దీన్ని మనం కంట్రోల్ చేసుకోవాలంటే రకరకాల కాంబినేషన్లు కలిపి కొట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకటి పని చేస్తున్నా ఒకటి పని చేయట్లేదు అని చెప్పి చాలా మంది రైతులు చెప్తున్నారు. సో దానికోసం మీకు సింగిల్ స్ప్రేయింగ్ అండి. సింగిల్ స్ప్రేయింగ్ మాస్కో స్ప్రే చేసుకోండి. సో మాస్కో స్ప్రే చేసుకోవడం వల్ల మీరు తోట మంచి ఎదుగుదల వస్తుంది. దగ్గర కనుపతోటి గ్రీనిష్ తోటి ఎదుగుదల ఖచ్చితంగా వస్తుంది. మీకు ఎక్కడ ఎట్లయితే కనిపిస్తుందో తెల్లదోమైనా, ఎర్రనల్లైనా, తామర పురుగైనా, ఈ పురుగైనా కానీ మీకు ఇరవై నాలుగు గంటల్లో క్లియర్ అయిపోద్ది. నాలుగైదు రోజుల్లో మీకు తోటను చూసుకున్నట్టయితే ఎంత గజ్జి ముడత వచ్చినా కూడా మీకు ఈ విధంగా ఇస్త్రీ చేసినట్టుగా, ఆకు ఇస్త్రీ చేసినట్టుగా మీకు తోట కనిపించడం జరుగుద్ది. మాస్కో స్ప్రే చేసుకుంటే మీ తోటలో ఇంతకుముందు స్ప్రే చేసిన మందులు ఒక లెక్క, మన మాస్కో ఒక లెక్కలాగా మీకు ఖచ్చితంగా అనిపిస్తుంది.